నమస్తే అండి, Lakshmi Nikethanam ఛానల్కి స్వాగతం. చాలామంది తమ బలం ఎంతో తెలియక, ఎదుటివారి బలాబలాలు తెలియక పోటీ పడుతూ ఉంటారు. ఒకటి తాము బలహీనులై ఉండొచ్చు, లేదా ఎదుటివాడు తమకన్నా బలవంతుడు అయి ఉండొచ్చు. అలాగ పోటీ పడో, వాళ్ళని ఎదుర్కోలేక భంగపడో మనిషి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. దీనికి సంబంధించిన ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ధర్మవర్తి అనే రాజు సముద్రంలో ఒక ద్వీపాన్ని పరిపాలించేవారు. ఆ ద్వీపంలో కాకులు ఉండేవి కాదట, అక్కడ ఎక్కువ హంసలు ఉండేవట. సరే, ఒక కాకి తన గుంపు నుంచి తప్పిపోయి ఎలాగో ఆ ద్వీపానికి వచ్చి చేరింది. ఆ రాజ్యంలో ఒక ధనికుడైన వైశ్యుడున్నాడు. ఆయనకి చాలామంది పుత్రులు ఉన్నారు. వీళ్ళు విహారానికని వెళ్ళి సముద్రపు ఒడ్డున పడున్న కాకిని అది ఒక కొత్త పక్షిగా గుర్తించి తమ ఇంటికి తీసుకెళ్ళి దాన్ని పెంచి పోషించారు. కొంతకాలానికి ఆ కాకి చాలా బలిష్టంగా తయారైంది. ఈ పెంచిన వైశ్యకుమారులు దానికి ఎగరడంలో తర్ఫీదిచ్చి దానికి కావలసిన ఆహార పదార్థాలు పెట్టి బాగా బలిష్టంగా తయారు చేశారు. ఆ కాకి ఈ వైశ్యకుమారులు ఏది చెప్పితే అది చేసేది. అంతలా దానికి తర్ఫీదునిచ్చారు. ఒకరోజు ఆ వైశ్యకుమారులకి తమ మేడ మీద కూర్చుని ఉండగా ఆకాశంలో చాలా ఎత్తున ఎగురుతున్న హంసలు కనిపించాయి. వాళ్ళకి ఎలాగైనా సరే ఆ హంసల కంటే తాము పెంచుతున్న కాకిని ఇంకా ఎక్కువ ఎత్తుకు ఎగరవేసి అది గొప్ప పక్షిగా నిరూపించాలని చెప్పి వాళ్ళకు ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆ కాకిని తీసుకుని సముద్రపు ఒడ్డుకు వచ్చారు. సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆ కాకిని ఆ హంసలతోటి పోటీ పడమని చెప్పారు. ఆ కాకి హంసల వద్దకు వెళ్ళి తమతో పోటీ పడతానని చెప్పింది. కానీ హంసలు, మేము చాలా బలమైన వాళ్ళం, ఆకాశంలో చాలా ఎత్తుకి ఎగురగలం, చాలా ఎక్కువ దూరం ప్రయాణం చేయగలం, మాతో నీకు పోటీ వద్దని చెప్పేవి. అయితే తాను కూడా చాలా బలవంతురాలని, తాను కూడా చాలా దూరం ప్రయాణం చేయగలనని తనతో పోటీ పడమని హంసలకి సవాల్ విసిరింది కాకి. ఎంత చెప్పినా వినని కాకితోటి హంసలు పోటీకి దిగాయి.
హంసలు కాకి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టాయి. చాలా దూరం హంసలు సునాయాసంగా ఎగిరాయి. కానీ కాకి కొంత దూరం ఎగిరటంతో అలసట చెంది కింద పడిపోయింది. దానికి ప్రాణాల మీదకి వచ్చినంత పని అయింది. అప్పుడు హంసలన్నీ కాకి వద్దకు వచ్చి దానికి సపర్యలు చేసి, మేము ముందే చెప్పాం, మేము చాలా బలవంతులం, అందుకనే మాతోటి నీకు పోటీ వద్దంటే నువ్వే పోటీకి వచ్చావని చెప్పాయి. దానికి ఆ కాకి క్షమాపణలు చెప్పి తన గుంపుతోటి తనని కలపమని ప్రాధేయపడింది. అప్పుడు ఆ హంసలు జాలిపడి ఆ కాకిని వాటి రెక్కల మీద మోసుకుంటూ వెళ్ళి కాకి యొక్క గుంపులో కలిపాయి. కాకి చాలా సంతోషించింది. కాకి హంసలకి తమ కృతజ్ఞతలు తెలిపింది. ఇంకా జీవితంలో ఎప్పుడూ ఎదుటి వాళ్ళ బలాలు తెలియక వాళ్ళతోటి పందానికి వెళ్ళనని చెప్పింది. మనుషుల్లో కూడా ఇలాంటి వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉంటారు. తమ బలాబలాలు తెలియక, ఎదుటివాడి బలము తెలియక వాళ్ళతోటి పోటీ పడి ఇబ్బందులు తెచ్చుకుంటూ ఉంటారు. విన్నారు కదండి ఈ కథని. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.